Welcome to Tharunika Creations. ఈ వీడియోలో మనం బిర్యానీ స్టైల్లో కిచిడి చేసుకుందాం. కావాల్సిన పదార్థాలండి: బిర్యానీ సామాను, బంగాళదుంపలు, క్యారెట్లు, టొమాటోలు, ఆనియన్, పచ్చిమిర్చి. ఇక మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అండ్ ఒక టూ స్పూన్స్ గీ వేసుకుందాం. అది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో మనం బిర్యానీ సామాను అవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఆనియన్, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అలా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన తర్వాత అందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసి ఒక రెండు నిమిషాలు మగ్గే వరకు ఫ్రై చేసుకుందాం. అట్లా క్యారెట్లు, బంగాళదుంపలు మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోనే టమాటాలు కూడా వేసి మంచిగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. అట్లా అయిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గే వరకు ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దాం. అన్నీ కాస్త మగ్గాక ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం అందులో తొక్కలేని పెసరపప్పు అండి, నేను టీ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్కి కొంచెం తక్కువే తీసుకొని వాష్ చేసుకుని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పెసరపప్పు కూడా ఇందులో వేసి ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుందాం. ఇప్పుడు మనం రైస్ తీసుకుని నేను ఒక two and half three cups తీసుకున్నానండి. అది ఒక నలుగురు ఒక ముగ్గురికి కరెక్ట్గా సరిపోతుంది. తీసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
నేను దీన్ని ఎలక్ట్రిక్ కుక్కర్లో చేస్తున్నానండి. ఇప్పుడు ఎలక్ట్రిక్ కుక్కర్ని ఆన్ చేసుకుని అందులో అడుగున అంటుకోకుండా కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం స్టవ్ మీద ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని, మసాలా అంతా ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే కొంచెం తురిమిన కొత్తిమీర కూడా వేసుకుని కాసేపు మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి మొత్తం మసాలా రైస్ పట్టేలాగా కలుపుకుందాం.
అలా కాసేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో నేను త్రీ కప్స్కి సిక్స్ కప్స్ వాటర్ వేసుకుంటున్నానండి. అంటే ఇది కొంచెం పొడి పొడి కన్నా లైట్ కొంచెం లైట్గా మెత్తకుంటేనే బాగుంటుంది ఇది.
వాటర్ వేసుకున్న తర్వాత మనం ఏమైనా సరిపోతే ఇప్పుడే వేసుకోవాలండి. సాల్ట్ కానీ ఏమైనా బిర్యానీ మసాలా వేసుకున్నా, గరం మసాలా వేసుకున్నా ఇప్పుడు వేసుకుంటే కొంచెం బాగా పడుతుంది. లేకపోతే ఉడికిపోయాక వేస్తే మనకి మధ్యలో కొంచెం పప్పుగా కారం కారంగా తగులుతూ ఉంటుంది. ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే టేస్ట్ చూసుకొని వేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు ఒక పదిహేను ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుని మనం సర్వ్ చేసుకుంటే మన కిచిడి రెడీ అయిపోతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సలహాలు ఉంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.